క్యాన్సర్ పై అవగాహన, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజు ప్రపంచ క్యాన్సర్ నివారణ దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం నగరంలో జేమ్స్ కిమ్స్ ఆసుపత్రుల ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే గొండు శంకర్, క్యాన్సర్ ప్రాణాంతకమే కావచ్చు, కానీ ప్రాథమిక దశలోనే గుర్తిస్తే దీనిని జయించడం సాధ్యమే అని అన్నారు.
ఈరోజు జెమ్స్ మరి ఈ ముఖ్య అతిథులుగా ఆ, డీన్ ఆ, లక్ష్మీ మేడం గారికి, అలాగే మనకి జెమ్స్ నుండి ఒక అత్యాధునికమైనటువంటి బస్సు కూడా ఉంది. ఎక్కడికక్కడే మెడికల్ క్యాంప్స్ మనం కండక్ట్ చేస్తున్నాం. దీనివల్ల కూడా మనం ఎర్లీ డిటెక్షన్ చేయగలుగుతున్నాం. అలాగే ఇప్పుడే నాకు కూడా కొంత తెలిసింది, ఒబిసిటీ వల్ల కూడా ఇది ఆ, వస్తుందని. సో దీన్ని పెద్ద ఎత్తున మనం అందరం కూడా అవేర్నెస్ క్యాంపెయిన్ చేయాలి, అందరికీ తెలియాలి. ఆ, మన ఎక్కడికి వెళ్ళినా మన చుట్టుపక్కల వారికి వాళ్ళు దాని మీద ఎడ్యుకేట్ చేస్తే తప్పకుండా మనం దీన్ని చేయగలం. జనరల్గా ఇప్పుడే మేడం చెప్పారు, క్యాన్సర్ అంటే అందరూ ఏదో క్యాన్సర్ అంటే చాలు ఇది చనిపోతారు అనే ఫీలింగ్ ఉంది పబ్లిక్లో. ఇంతకుముందు విలేజ్లో వెళ్తే ఏదో ఒకటో రెండో క్యాన్సర్ పేషెంట్, ఇప్పుడు అలా కాదు. కనీసం ఒక పదుల సంఖ్యలో క్యాన్సర్ పేషెంట్లు ప్రతి విలేజ్లో కూడా ఇప్పుడు ఆ, ఉంటున్నారు. దీని అంతటి కారణం ఇప్పుడే మేడం చెప్పినట్టు జంక్ ఫుడ్స్, మన వాటర్ కానీ అన్నీ మన డైలీ లైఫ్లో మనం అలవాట్లు కూడా దానికి ముఖ్య కారణం. సో దీనికి అంతటికీ ఒకటే, క్యాన్సర్ నివారణ చేయాలంటే మనం ఎర్లీ డిటెక్ట్ చేయాలి. ఆ ఎర్లీ డిటెక్ట్ చేయాలంటే దాని మీద మనకు అవగాహన ఉండాలి. ఆ అవగాహన కల్పించడమే మన అందరి ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా. దీన్ని జెమ్స్ వారు ఎప్పటి నుండో ముందుకు తీసుకెళ్తున్నారు. సో మనం అందరం కూడా ఈ- ఇదొక ఆ, మనం ప్రతిజ్ఞలా తీసుకొని ఈ రోజు నుండి ఇంకా ఉధృతంగా పబ్లిక్లోకి ఈ క్యాన్సర్ అవేర్నెస్ క్యాంప్ని మనం తీసుకెళ్లాల్సిందిగా అందరినీ తీ- కోరుకుంటూ, ఈ రోజు ఇంత మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశం కల్పించిన జెమ్స్ వారికి అందరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
Dean Madam and all the World Cancer Awareness Day అన్నది సెలబ్రేట్ చేయడానికి మనం అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యాము. ముఖ్యంగా ఇందులో సెలబ్రేషన్ కంటే ఒక అవేర్నెస్, ప్రజల్లో క్యాన్సర్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటి, దానివల్ల శరీరానికి అలాగే సమాజానికి కుటుంబానికి ఏ విధంగా అయితే హానికరంగా ఉంటుందో, దానిలో భాగంగా ఇవాళ క్యాన్సర్ చికిత్సకి రకరకాలైన అడ్వాన్సెస్, డెవలప్మెంట్స్ ఇవన్నీ మనందరికీ కూడా తెలిసిన విషయమే. సో పూర్వం రోజుల్లాగా క్యాన్సర్ అన్నది ఒక హానికరమైన ఇది ఆ, వ్యాధి కాదు. ఇప్పుడు అర్లీగా మనం డిటెక్ట్ చేసి దాన్ని సమయం ప్రకారంగా ట్రీట్మెంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్. సో ఇది మనం రోజు న్యూస్ రూపంలో లేకపోతే మనం గూగుల్ చేసుకుంటే ప్రపంచవ్యాప్తంగా చాలా మంది దీంట్లో క్యూర్ అయ్యి మళ్ళీ నార్మల్ లైఫ్ అన్నది లీడ్ చేయడం మనం అందరూ కూడా రోజు వారిగా చూస్తున్నాము. సో ఇదే మాదిరిగా జెమ్స్ అండ్ కిమ్స్ శ్రీకాకుళంలో మనకి ఆధునిక లేటెస్ట్ ఎక్విప్మెంట్ అన్నది మన దగ్గర ఉన్నది. అలాగే స్పెషలిస్ట్, సూపర్ స్పెషలిస్ట్ కూడాను దాని మీద ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని మనం మన దగ్గర నిరంతరంగా దీని మీద పనిచేస్తున్నారు. సో ప్రజలందరికీ కూడాను అవగాహన పరిచి వాళ్ళందరికీ కూడాను ఏమాత్రం చిన్న ఆ, సూచన ఉన్నా లేకపోతే సిమ్టమ్ ఉన్నా వాళ్ళు ఇమీడియట్ గా వచ్చి టెస్ట్ చేసుకుని దాన్ని డయాగ్నోస్ అయిన తర్వాత ఇప్పుడు ఉన్న ట్రీట్మెంట్స్ తోటి ఇది హండ్రెడ్ పర్సెంట్.